దేవుని పోలిక ఆయన ఇచ్చాడు అన్న విషయము తెలుసుకోకుండా, ఆ పర్పస్ మర్చిపోయి, ఈ లోకంలోకి మనిషి ఎందుకు వచ్చాడు అన్న విషయాన్ని మర్చిపోయి, తన సుఖం కోసము, తన సంతోషం కోసము, తన కొరకు తను జీవించడం వలన దేవునికి దూరంగా జీవిస్తున్నాడన్న విషయము మనిషి అర్థం చేసుకోలేకపోతున్నాడు. తనలో ఉన్నది దేవుని ఆత్మ. ఈ ఆత్మ ఒక్కసారి శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత ఈ మనిషి ఖచ్చితంగా ఈ లోకంలో జీవించిన జీవితాన్ని బట్టి నరకానికి వెళ్తాడు అన్న విషయాన్ని గ్రహించలేకపోతున్నాడు. అలా జీవిస్తూ ఉన్నప్పుడు దేవునికి శత్రువులుగా మారితే, దేవుని యొక్క ఉగ్రత వారి మీద వచ్చినప్పుడు ఆ ఉగ్రతను ఆధారం చేసుకుని వీళ్ళు నరకానికి వెళ్తారేమో అని ప్రభువైన క్రీస్తు వారు ఈ లోకంలోకి మనిషికి దేవునికి మధ్యవర్తిగా వచ్చి దేవునికి మనిషికి మధ్యలో సమాధానం తీసుకురావడానికి వచ్చారే కానీ మనిషికి మనిషికి మధ్యలో సమాధానం తీసుకురావడానికి కాదు.